హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు ఆలు కేఎఫ్సి చేసినండి, చాలా బాగా వచ్చింది చూడండి. ఇగో కరకరలాడుతూ చాలా బాగా వచ్చింది. ఎలా చేసుకుందామో చూద్దాం పదండి. 3 ఆలుగడ్డలు తీసుకున్నా. ఇట్లా పొట్టు తీసేసుకోవాలి ఆలుగడ్డలన్నీ. పొట్టు తీసేసి మంచిగా వాష్ చేసి పెట్టేసుకున్నా. ఇప్పుడు కట్ చేసుకుందాం. కేఎఫ్సి కదా, కొంచెం ఇట్లా మీడియం సైజు కట్ చేసుకోవాలి. మరి సన్నగా కాకుండా లావుగా కాకుండా మీడియం సైజులో ఉండాలి ఇది. అయితే కట్ చేసి పెట్టేసుకున్న ఆలు ఇట్లా కట్ చేసుకున్నా చూడండి. కేఎఫ్సికి ఇట్లా ఉండాలి సైజు. మొక్కజొన్న పిండి వేసుకుంటున్నా, ఒక 4 స్పూన్లు వేసుకుందాము. 4 స్పూన్లు వేసుకున్నా. ఇందులోనే కొద్దిగా సాల్టు, కొంచెం కారం కూడా వేసుకుందాం, కొంచెం మిరియాల పౌడర్. వేసుకుంటూ కలుపుకుందాం. మంచిగా కలుపుకోవాలి, ఇది అంతా కరిగిపోయేటట్టు మంచిగా కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మంచిగా కలిపేసుకున్నా. ఇలా కలుపుకోవాలి. ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ బియ్యం పిండి తీసుకుంటున్నా నేను, ఒక 3 స్పూన్లు తీసుకున్నా. కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు ఇందులో వేసేసుకోవాలి. ఇట్లా ఇట్లా వేసేసుకొని మళ్ళీ ఈ పిండిలో వేసుకోవాలి. ఇలా చేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చేసుకుని ఇందులో మళ్ళీ వేసుకోవాలి. ఇట్లా వేసుకున్నాక మళ్ళీ ఇందులో వేసుకొని ఈ పిండి ఇట్లా వేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఇట్లా మంచిగా పిండి అంతా ఇట్లా మంచిగా అయ్యేటట్టు పెట్టుకోవాలి. ఇట్లా పెట్టేసుకోవాలి అన్నీ. చూడండి, ఇట్లనే వేసుకోవాలి అన్నీ. 2 సార్లు వేసుకోవాలి. ఇట్లా వేసుకోవాలి పిండి, మళ్ళీ ఇందులో వేసుకోవాలి. మళ్ళీ వేసుకొని మళ్ళీ ఇట్లా పిండిలో అద్దించుకొని మళ్ళీ దీంట్లో వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ పిండి దీనికి వేసేసి పెట్టేసుకోవాలి. అంతే, ఇట్లా పెట్టేసుకోవాలన్నీ.
ఇట్లా వేసుకోవాలి. ఇట్లా పెట్టేసుకొని అన్నీ పెట్టేసుకున్నాక ఆయిల్లో వేసుకుందాం. ఇప్పుడు అన్నీ చేసి పెట్టేసుకునేలాగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. చూడండి, కడాయి పెట్టేసుకున్నా, నేను ఐరన్ కడాయి పెట్టేసుకున్నా. దీంట్లో అయితే మంచిగా డీప్ ఫ్రై అవుతాయండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. చూడండి, ఆయిల్ వేసేసుకుంటున్నాయి. ఆయిల్ అయితే వేడెక్కుతుంది, చూద్దాం. కొద్దిగా వేసుకొని చూస్తే మనకు అర్థమైపోతుంది. చూడండి, వేడెక్కింది ఆయిల్. వేసేసుకుందాం ఇక. ఇలా వేసుకోవాలి. ఒక్కొక్కటి వేసుకుంటే, విడివిడిగా వేసుకుంటేనే బాగా వస్తుంది ఇది. ఇలా ఫ్రై అవుతున్నాయి చూడండి మంచిగా ఆయిల్లో. కొంచెం మెల్లగా కాల్చుకోవాలి ఇవి. స్పీడ్గా మంట పెద్దగా పెట్టి కాల్చుకుంటే కూడా తొందరగా లోపల ఉడకదండి. కొంచెం నెమ్మదిగా కాల్చుకోవాలి. చూడండి, ఇట్లా వస్తున్నాయి. ఇవైతే ఫ్రై అయిపోయినాయి చూడండి. తీసేసుకుందాం ఇది అండి. చూడండి, తీసేసుకుంటున్నా ఇక. మళ్ళీ వేసుకుంటున్నా. ఇలాగే ఫ్రై చేసుకోవాలి. విడివిడిగా వేసుకోవాలండి, ఒక్కటిసారి వేసుకోవద్దు, ఇవి అతుక్కపోతాయి. విడివిడిగా వేసుకుంటా చేయాలి ఇట్లా. చూడండి, ఇది కూడా అయిపోయింది, తీసేసుకుంటున్నా. మంచిగా కరకరలాడుతూ సౌండ్ వస్తుందండి. ఫ్రై చేసి పెట్టేసుకున్నా. అదే ఇంకా కొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే మళ్ళీ ఫ్రై చేసుకుందాం కొద్దిగా. ఒకసారి వేడి వేడి నూనెలో వేసి తీసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి, ఇంకా క్రిస్పీగా అవుతాయండి. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. చూడండి, ఇలా వేసేసుకుందాం అన్నీ మళ్ళీ ఒకసారి. చాలా బాగా అవుతాయి ఇప్పుడు. చూడండి, 2 సార్లు ఇట్లా చేసుకుంటే చాలా బాగా వస్తాయి, క్రిస్పీగా కూడా వస్తాయండి. చాలా టేస్ట్ కూడా ఉంటాయి, బాగుంటాయి. చిన్నపిల్లలు కూడా ఇష్టపడి తింటారు. ఇలా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇంకా కొంచెం క్రిస్పీగా అయినాయి చూడండి, మంచిగా అయినాయి. ఇప్పుడు ఇవి తీసేసుకుందామండి ఇక అంతే. చూడండి, బాగా అయిపోయినాయి ఇవి, తీసేసుకుందాం ఇక. ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. చూడండి, బాగా అయిపోయినాయి. పొయ్యి ఆఫ్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు తీసేసుకుందాం మళ్ళీ.
చూడండి ఎలా సౌండ్ వస్తుంది. క్రిస్పీగా అయినాయండి, చాలా టేస్ట్ కూడా ఉంటాయి ఇవి. మీ పిల్లలకు చేసి పెట్టండి, ఇష్టంతో తింటారు మంచిగా. చూడండి ఎట్లా అయిపోయినాయి. సౌండ్ చూడండి ఎలా వస్తుంది. ఇట్లా చేసి పెట్టండి, మీ పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. బయట చేసుకొని తిన్నదానికంటే ఇంట్లో చేసుకుంటే చాలా హెల్తీ ఫుడ్ అండి, చాలా మంచిగా ఉంటుంది కదా. పిల్లలకు కూడా ఇంట్లో చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. బయట ఫుడ్ కన్నా ఇంట్లో ఫుడ్ అయితే చాలా బాగుంటుందండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.